Hello friends, welcome to my channel. ఇవాళటి మన రెసిపీ కొబ్బరి ఉండలండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఎంతో ఇష్టంగా తినే ఈ కొబ్బరి ఉండలు చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఒక కొబ్బరికాయను కొబ్బరికూరను తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరికూరను దోరగా వేయించుకుందామండి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ కొబ్బరికూరను అయితే వేయించుకుందాము. ఇలా కొబ్బరికూరను వేయించుకోవడం వల్ల పచ్చి కొబ్బరికూర ఉండల కన్నా వేయించుకున్న కొబ్బరికూర ఉండలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా కొబ్బరికూర దోరగా వేయించడం వల్ల పాకం కూడా త్వరగా వస్తుంది. ఇలా మనకి తక్కువ టైంలో తయారవుతుంది. కొబ్బరికూర మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. కొబ్బరికూర వేగిన తర్వాత వేరొక ప్యాన్లో అయితే మనం పాకం తీసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నేను ఒక కొబ్బరికాయ కూరకు అయితే ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసి బెల్లం పాకం తీయడం త్వరగా వస్తుందండి. బెల్లంలో వాటర్ కన్నా నెయ్యి వేసి పాకం పట్టడం సింపుల్గా పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు పాకం రావడం అయితే మొదలయ్యిందండి. పాకం వచ్చిందో లేదో ఇలా కొద్దిగా నీటిలో అయితే బెల్లం పాకాన్ని వేసి చూడండి.
ఇలా ఉండగా అయితే బెల్లం మనకి పాకం వచ్చినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో కొబ్బరి కూరను అయితే వేసేసుకొని ఉడికించుకుందామండి. బెల్లంలో కొబ్బరి కూర వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి ఉండవుతుందో లేదో చూసుకోవాలండి. ఉండవుతున్న టైం అప్పుడు మనం కొబ్బరి కూరను దించేసుకోవచ్చు. చూసారు కదా, ఉండ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే కొబ్బరి ఉండలు అయితే చేసేసుకుందామండి. ఒక ప్లేట్లోకి కొబ్బరి కూరను తీసుకొని ఉండలు చుట్టుకోవచ్చు. చాలా సింపుల్గా త్వరగా అయిపోయే ఈ కొబ్బరి ఉండలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఎంతమందికి కొబ్బరి ఉండలు ఇష్టమో ఓ కామెంట్లో అయితే తెలియజేయండి. Thank you.